globe news 24/7 వార్తలకు స్వాగతం. డబుల్ బెడ్రూమ్లను వెంటనే అర్హులకు అందజేయాలి. నర్సాపూర్ మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే పూర్తి చేసి గ్రామంలో నిష్పక్షపాత సర్వే నిర్వహించి అర్హులైన పేదలకు అందజేయాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి జె రాజు డిమాండ్ చేశారు. సోమవారం నిర్మల్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో నర్సాపూర్ వాసులు సునీత, మలైకా, రాణి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నర్సాపూరు జి మండల కేంద్రంలో నిర్మించిన 50 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే గ్రామంలో సర్వే చేసి ఇండ్లు లేని వాళ్లకు, కిరాయి ఉంటున్న వాళ్లకు ఇవ్వాలని కలెక్టరు ఆఫీస్ ముందు ధర్నా చేసి కలెక్టర్ మేడంకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ 4 డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి 4 సంవత్సరాలు అయింది కంప్లీట్ అయి. వాటిలో ఇప్పటికే 4 సంవత్సరాల నుంచి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ బీర్లు తాగుతున్నారు, తాగుబోతులకు అడ్డాగా మారింది, వేరే రకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అలాగే గ్రామంలో వందలాది మంది, అనేక మంది ఈరోజు భర్తలు లేని వాళ్ళు, వితంతువులు, పిల్లల్ని పట్టుకొని కిరాయిండ్లలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒంటరి మహిళలు కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవైపు ఇండ్లు ఉన్నాయి, ఇంకోవైపు ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఆ ఇండ్లను ఈ ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వాలని ఈరోజు కలెక్టర్ ఆఫీసులో ఇవ్వడం జరిగింది. కలెక్టర్ మేడం ఈ తొందరలోనే పరిష్కారం చేస్తాం వారం రోజుల అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారం రోజుల్లో పరిష్కారం చేయకుంటే మళ్ళీ మేము ధర్నా చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
స్టార్ట్.
ఈరోజు నిర్మల్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారికి నర్సాపూర్ జి మండల కేంద్రంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లని వెంటనే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, కిరాయికి ఇండ్లలో ఉంటున్నారో వారికి ఇవ్వాలని చెప్పి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాదాపు 3 సంవత్సరాలు అయిపోయింది ఆ ఇండ్లు పూర్తి చేసి. ఆ ఇండ్లల్లో తాళాలు పలగొడుతున్నారు, వైరింగ్ తీసుకుపోతున్నారు, అసాంఘిక కార్యక్రమాలు కలాపాలు జరుగుతున్నా కానీ అధికారులు పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పటికైనా ఆలోచించి ఎవరైతే కిరాయిళ్ళలో పేదలు నివసిస్తున్నారో, కిరాయి కట్టుకోలేక ఈరోజు ఇబ్బందులు పడుతున్నారో, రోజువారీ కూలికి పోతే కానీ ఇళ్ళని పేదలు ఉన్నారో వారికి నిష్పక్షపాతంగా సర్వే చేయాలి. ఊర్లో సర్వే చేసి వారిని ఎంపిక చేసి వారికే డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని ఈరోజు కలెక్టరు మేడం గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే ఇక్కడ నీళ్లకు సంబంధించి వాటరు, కరెంటుకు సంబంధించి పనులు కాలేదు, అవి పనులు వెంటనే చేపిస్తా, మీకు తొందరలోనే ఆ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మేము దీనికి సంబంధించి పైనుంచి ఏమైనా రావాలి, వస్తేనే మేము ఆగుతాం, లేకుంటే మళ్ళా ధర్నా చేస్తామని చెప్పేసి మళ్ళీ సోమవారం మళ్ళా కలెక్టర్ దగ్గరికి వస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
हम यहाँ कलेक्टर ऑफिस का नहीं आए, हमारे कोटरसा में कोई दे रहे नहीं, कोई के इंक्वायरी नहीं कर रहे। हमारे परेशान होके बच्चों को लेके घर में नहीं है, दारा नहीं है, किराए से बन के हम कब तक रहना बोल के आए। कलेक्टर साहब को ने आए, बात करे और 8 दिन तक ऐसा भी करंट वह फिट करके, पानी फिट करके देते बोल के हमारे से वायदा करे। हम ये वायदे पे है और अगर 8 दिन तक नहीं हुआ तो और आते बोल के बोले रहे हम लोग। हमारे होना कंपलसरी है, करंट होना, पानी होना, हमारे घरा होना, हमारे घरा नहीं है, किराए से कब तक रहना, बहुत परेशानी हो रही। 4-4 हजार किराया है, हम बन नहीं सक रहे, हम परेशान है। बर्तन हुए रोडों पे निकाल दे रहे घर वाले, हम कहाँ रहना, हम कैसा रहना, हमारे बहुत परेशानी हो रही। कैसा भी करके कलेक्टर साहब आप कैसा भी करके हमारे घर देना बोल के हम आपका नहीं आया, आप कैसा भी कोशिश करके हमारे घर देना।
రెడీ.
ఇక్కడ మేడం కలెక్టర్ మేడం దగ్గరికి వచ్చినాము. ఈరోజు సోమవారం రోజు కలెక్టర్ మేడం దగ్గరికి వచ్చినాము. అతి తొందరగాను వారం రోజులలోనే మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని మేడం గారు మాట్లాడగలిగినరు. అందుకే మేము ఇన్ని రోజులు ఆగినాం, వారం రోజులు ఆగుతాం. వారం రోజులు మాత్రం ఇయ్యకపోయిననుకో మళ్ళీ మేము ధర్నా చాలు చేస్తామని మేము అనుకుంటున్నాం. కాకపోతే ఇన్నేళ్ల నుంచి అసలు ఓళ్ళు పట్టించుకోలే. వారం రోజుల నుంచి వారం రోజులు అని చెప్పిండ్రు. వారం రోజుల దాకా పట్టించుకుంటారా లేదా? ఇగో ఎన్నో దగ్గర తిరిగినాం, ఎక్కడికో వెళ్ళినాం, ఎక్కడికో వెళ్ళినాం, మేడం దగ్గరికి అయితే వెళ్ళలేము. మేడం దగ్గరికి వచ్చినాము. కనీసం మేడం అన్నా మా బాధ మా ఆవేదన అర్థం చేసుకొని అతి తొందరగా ఇంటి ఇస్తుందని మేము అనుకొని మేము ఇక్కడికి వచ్చినాం. చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని మేము ఇక్కడికి వచ్చినాం. చిన్న పిల్లల్ని పట్టుకొని మేము బతుకుడు కష్టం ఉన్నది, మా పిల్లల్ని పోషించుకున్నాడు కష్టం ఉంది. అందుకే మేడం దగ్గరికి వచ్చినాం. మేడంకు అడిగినాం, మేడం వేరే వారం రోజుల దాకా చేస్తా అంటున్నది. మాకు చేసే 200 కూలీలో మేము పిల్లలకి పోషించుకోవాలా, మేము రెంట్ కిరాయి కట్టుకోవాలా, వర్షం నీళ్ళు మీదికెళ్ళి పడితే రెంట్ కిరాయిల అదే వర్షం నీళ్ళతోని మేము అన్నం తింటున్నాం, అదే వర్షం నీళ్ళతోని మేము తాగుతున్నాం. మా చిన్న పిల్లలు మేము అసలు నీళ్ళలో వంటున్నాం. మమ్మల్ని ఎవరు పట్టించుకోకొచ్చిండ్రు? దయచేసి మేము ఇక్కడ దాకా వచ్చినాం, మమ్మల్ని పట్టించుకోవాలని కోరుకుంటున్నాం మేమందరికీ.